ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డిప్యూటీ మేనేజర్ సర్వీస్ దీపక్ గారు ఫ్రమ్ ట్రూ జోన్. హలో దీపక్ గారు.
హాయ్ మేడం, నమస్తే అండి.
నమస్తే అండి. So congratulation, seventeenth anniversary celebrations చేసుకుంటున్నారు.
Thanks madam. Thank you madam, thank you so much.
ఎలా అనిపిస్తోంది?
చాలా సంతోషంగా ఉంది మేడం, చాలా చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే, సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి కంపెనీతో వర్క్ చేస్తున్నారు?
కంపెనీ డే వన్ నుంచి ఉన్నాయి మేడం.
డే వన్ నుంచి ఉన్నారు.
థర్డ్ సార్, నేను, ఇంకొక employee, third.
Okay, right. So day one నుంచి sixteen years journey true జోన్తో.
Sixteen years journey.
So award కూడా తీసుకున్నారు.
అవార్డు కూడా వచ్చింది.
ఓకే, ఎలా అనిపిస్తుంది స్టేజ్ పైన అవార్డు తీసుకోవడం?
చాలా స- చాలా సంతోషంగా ఉందండి, చాలా అంటే చాలా.
Hmm.
యాక్చువల్లీ మా సార్ గురించి చెప్పాలంటే కూడా చాలా సంతో అదే అంటే సార్ గురించి చెప్పాలంటే యాక్చువల్లీ లైక్ మా ఫ్యామిలీ మెంబర్.
Hmm. ఓ
ఇంకా ఎంఎస్ ఏదైనా చిన్న ఇంట్లో ప్రాబ్లమ్ వస్తుంది, ఏమైనా పని కాడ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సార్కు కాల్ చేస్తే, సార్ ఇట్లా ప్రాబ్లమ్ ఉంది అంటే వెంటనే రి రియాక్ట్ అయ్యి అక్కడ ప- పని అవ్వాలని చూస్తారు సార్.
సో మీరు ఆ, అంటే ఎలా ఉంటుంది మీ వర్క్ అండ్ అలాగే మీకు ఎంతమంది టీం ఉన్నారండి మీ టీం అంతా కూడా?
నాకు మొత్తం మా ఇప్పుడు మా టీంలో అంటే మొత్తం ఫార్టీ మెంబర్స్ పనిచేస్తారండి సర్వీస్ దాంట్లో.
మ్మ్. మ్మ్.
మా సర్వీ మా మా టీం, మా వర్క్ అంటే ఇప్పుడు మనం సిస్టమ్ ఫిట్ చేస్తామండి.
మ్మ్.
మాకు టెక్నికల్ ఇష్యూస్ వస్తే, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అక్కడ సర్వీస్ వాళ్ళు కంప్లైంట్ చేస్తారు.
మ్మ్.
మేము పోయి అక్కడ అటెండ్ అయ్యి వాళ్ళకు సర్వీస్ చేసి ఇస్తామండి.
మ్మ్. ఓకే, టోటల్ గా ఒక మంచి సపోర్ట్ అన్నమాట కంపెనీకి మీరు, మీకు కంపెనీ కూడా.
సపోర్ట్. సపోర్ట్.
సో ఇన్ని ఇయర్స్ వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది కంపెనీతో?
చాలా సంతోషంగా ఉందండి, చాలా చాలా సంతోషంగా ఉందండి.
రైట్, దీపక్ గారు, thank you అండి.